పల్లె సింధూర రెడ్డి గారు.
నమస్కారం సార్. ఆ, ఈ పెన్షన్ల విషయంలో నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి అభినందన తెలియజేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎలక్షన్ సమయంలో చెప్పిన విధంగానే మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలుగా ఆ, అధికారంలోకి రాగానే చేశారు. ఆ, ఇది ఒక గొప్ప రికార్డ్, ఒక గొప్ప చరిత్ర అధ్యక్ష ఇది. ఎందుకంటే ఆ, ప్రతి నెల ఒకటో తారీఖునే ఆ, దాదాపు అరవై లక్ష అరవై ఐదు లక్షల కుటుంబాలకి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ, తూచా తప్పకుండా పొద్దు కునికే లోపే ఇస్తున్నామంటే ఇది వేరే ఏ రాష్ట్రం కూడా ఆ, మన దేశంలో ఎక్కడ కూడా జరగని వి- విధంగా జరుగుతోంది ఇది. ఇది నిజంగానే ఒక రికార్డ్ సృష్టించారు ఆయన. ఆ, ఇందులో కాబట్టి నేను మన ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇందులో వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ఆ, మన టీడీపీ కార్యకర్తల మీద కక్ష కట్టి చాలా మందికి ఆ, రావాల్సిన పెన్షన్ని తొలగించడం జరిగింది. మనం ఎన్నికల సమయంలో చాలా మందికి హామీలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆ, ఇవి ఈ పెన్షన్లు మళ్ళీ తిరిగి మంజూరు చేస్తాము అని చెప్పి మీ ద్వారా మంత్రివర్యులకి ఇది అడుగుతున్నాను అధ్యక్ష, ఇది మళ్ళీ ఇవ్వడం జరుగుతుందా? రెండో విషయం అధ్యక్ష, ఆ, వైసీపీ ప్రభుత్వం హయాంలో చాలా మంది అనర్హులకి కూడా ఈ పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. ఇది కూడా ఒకసారి రీవెరిఫై చేసి ఆ, అర్హులకి మాత్రమే అందేలా చూసుకోవాలని ఒకటి కోరుతున్నాను అధ్యక్ష. మూడో విషయం అధ్యక్ష, ఈ యాభై ఏళ్ళకే ఎస్సీ ఎస్టీ బీసీలకి పెన్షన్లు ఇస్తామని చెప్పి మన ప్రభుత్వ మేనిఫెస్టోలో మనం చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇది ఎప్పుడు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనేది ఒక ప్రశ్న. ఇంకా సదర్న్ క్యాంపుల అధ్యక్ష, మామూలుగా ఇది పర్సంటేజ్ సర్టిఫికెట్లు ఇచ్చే సదర్న్ క్యాంపులు బాగా లేట్ చేస్తున్నాయి అధ్యక్ష. ఈ వికలాంగులకి ఇచ్చే పర్సంటేజ్ సర్టిఫికెట్లు అవి ఎప్పటి నుంచి అవి ఆ, ప్రతి ఒక్క నియోజకవర్గం ఒక హెడ్ క్వార్టర్స్లో ఒక సదర్న్ క్యాంప్ ఏర్పాటు చేయగలిగితే వీళ్ళు పడే ఇబ్బందులు చాలా వరకు తగ్గుతాయి అధ్యక్ష.
మేడం పేరు గుర్తురాలేదు కదా.
ఈ ప్రశ్నలందరి అన్నిటికీ మీ ద్వారా మంత్రివర్యులు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను.
Thanks మేడం. మీరే మీరే సింధూర్ రెడ్డి గారు.
బుక్కపట్నం చెరువు చాలా పెద్ద చెరువు సార్.
సార్. దీని కెపాసిటీ వచ్చి point five T M C sir, and విస్తీర్ణం వచ్చేసి twenty two thousand twenty acres sir. ఈ చెరువు పై భాగంలో around four sixty five point five seven acres sir. అక్కడంతా రైతు పట్టాలు ఉన్నాయి సార్ అక్కడ. ఇందులో భాగంగా పుట్టపర్తికి సంబంధించి నూట అరవై ఎనిమిది మంది రైతులవి one ninety seven point zero nine acres, Bukkapatnam సంబంధించి టూ జీరో నైన్ రైతులవి two fifty five point three two acres, and కొత్త చెరువు సంబంధించి పదహైదు మంది రైతులవి సార్ పదమూడు point one six acres land ఉంది సార్. ఈ మూడు మండలాలు కలిపి మూడు వందల తొంభై రెండు రైతులు సార్. ఇదంతా కలిపితే వాళ్ళవి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు సార్ భూమి. ఇవన్నీ హంద్రీనీవా చెరువు, హంద్రీనీవా ద్వారా నీళ్లు రావడం వల్ల ఇవన్నీ ముంపుకి గురయ్యాయి సార్.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్లీ ఫర్టైల్ ల్యాండ్స్ సార్. ఇవన్నీ వీళ్ళు సంవత్సరానికి రెండు సార్లు పంట పెట్టుకునేవారు సార్. ఇది మునిగిపోవడం వల్ల వీళ్ళకి ఉన్న ఓన్లీ జీవన ఉపాధి అంతా కూడా వెళ్ళిపోయింది సార్ వీళ్ళకి ఇప్పుడు. అందుకే ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను కోరుతున్నది ఏమంటే, వీళ్ళకి ఏదైనా నష్టపరిహారం కల్పించగలిగితే ఈ రైతులందరికీ చాలా ఉపయోగపడుతుంది సార్.
ఎవరు వచ్చున్నారు? ఎవరు నోట్ చేసుకున్నారు అది?
లేదంటే వాళ్ళకు వేరే ఆధారమే లేకోకుండా పోయింది సార్. చాలా నష్టపోతున్నారు ఈ మూడు వందల తొంభై రెండు మంది రైతులు సార్.
ఓకే.
Thank you.